తీసుకుంటే ఏమవుతుంది? తీసుకుని మనకు.
తాత తాత
ఇదైతే లోకల్, అదైతే యూట్యూబ్.
అట్లా
అక్కడ అక్కడ అటు.
ఇక కానీ
హోలీ పండుగ శుభాకాంక్షలు అందరికీ. చిన్నపిల్లలు హోలీ ఆడుతున్నారు చూడండి. కొట్టిగా నిజంగా కొట్టాక ఇప్పుడు షాపు పోవాలి. సో మీరు ఆడండి ఇక. ఏ నీళ్ళు లేవు, అయిపోయినాయా? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం.
పైకి వస్తుంది. ఇక అందరు నింపుకోవాలి ఫస్ట్, అందరు నింపుకోవాలి. ఇటు నింపుకో, నింపుకో, సపరేట్ ఉంది కొట్ట. నింపుకున్నావా? పైకి నింపుకున్నావా? పైకి వచ్చింది.
నమస్తే నమస్తే అందరి నమస్తే. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. నేను మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామి. చూడండి ఈ వ్లాగ్ను, పిల్లలు ఏ విధంగా రంగులు పండుగను ఆనందంగా, హ్యాపీగా, సంతోషంగా ఏ విధంగా ఆడుకుంటున్నారో చూడండి. అలాగే మీరందరూ కూడా జాగ్రత్తగా రంగులు పూసుకోండి. ఎక్కువగా డిఫరెంట్ డిఫరెంట్ అవి రంగులు పోవు కదా, వాటి జోలికి మాత్రం పోవద్దు. అయ్యగారు నమస్తే. ఖాళీ కుంకుమలతోటి ఆడుకొని ఎంజాయ్ చేయండి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే, అందులో షార్ట్ ఫిల్మ్స్ మాత్రం వస్తాయి.
మధ్యలో మధ్యలో మీరు ముగ్గురే. ఇటు చూడాలి, ఇట్లా పట్టుకోండి. చెన్నై చాన్ ఇక్కడ, చెన్నై చాన్.
అయిపోయిందా? పోయింది అది ఆడుకొని మొత్తం. సో అందరు కూడా జాగ్రత్తగా ఖాళీ కుంకుమలు మాత్రమే పోసుకోండి. భయంకరమైన రంగులు వాడొద్దు, అవి మంచివి కావు. జాగ్రత్తగా మీరు ఈ పండుగను ఆడండి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.